మార్చి 8వ తారీఖు అలానే శుక్రవారం రోజు మహాశివరాత్రి రానుంది. ఈ మహాశివరాత్రి రోజు కేవలం ఒకే ఒక్క బిల్వదళంతో ఇలా చేయండి. ఖచ్చితంగా పరమశివుల అనుగ్రహంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాదు, శివ అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే మహాశివరాత్రి పర్వదినాన పరమేశ్వరుడు తల్లి పార్వతీదేవిని పరిణయం చేసుకున్నారని, లింగోద్భవం జరిగిందని చెబుతారు. ఈరోజు పరమశివుణ్ణి పూజించడంతో పాటు కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకుంటే సత్ఫలితాలను పొందుతారని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం మహాశివరాత్రి నాడు శివయోగంతో వస్తుంది. చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఎప్పుడో 349 సంవత్సరాల కిందట వచ్చినటువంటి రోజు మళ్ళీ ఇదే రావటం, అందులోనూ శుక్రవారంతో కలిసి వస్తుంది. తల్లి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రలు కావచ్చు శివ పూజతో. అయితే ఈ సంవత్సరం మహాశివరాత్రి శివయోగంతో పాటు సిద్ధియోగం కూడా కలిసి వస్తుంది. సర్వార్థ సిద్ధి యోగంతో ఏర్పడబోతుంది. ఇక ఈ శివరాత్రి అనేది అన్ని శివరాత్రుల కంటే చాలా ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఈ ప్రత్యేక యోగాలు ఏర్పడిన సమయంలో శివపురాణం ప్రకారం కొన్ని ప్రత్యేక నివారణలు చేస్తే గనక మీ యొక్క ఐశ్వర్యం అనేది పెరుగుతుంది, శ్రేయస్సు పొందుతారు, ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యంగా జీవిస్తారు, మీ భర్త ఆరోగ్యంగా ఉంటారు, బాగా సంపాదిస్తారు. కోట్ల సంపదను సంపాదించడానికి పరమశివుడు ఎన్నో మార్గాలు కూడా తెరపిస్తాడు. అంతేకాదు, మీ సౌభాగ్యం కూడా చల్లగా నిండు నూరేళ్లు ఉంటుంది. సమాజంలో డబ్బు లేదు, కీర్తి లేదు, ప్రతిష్ట లేదు, ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలట్లేదు, ఎన్ని కోరికలు కోరినా ఒక్క కోరిక కూడా నెరవేరట్లేదు, ఎన్ని పరిహారాలు చేసినా ఒక్క పరిహారానికి కూడా మంచి ఫలితం రావట్లేదు అని అనుకుంటూ ఉన్నవారు ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం కేవలం శివరాత్రి రోజు చెయ్యండి. మహా అద్భుత యోగాలతో కలిసి వచ్చిన శివరాత్రి రోజు ఇలా చేయటం వల్ల మీ సంపద పెరుగుతుంది. మరి ఆ ప్రత్యేక నివారణలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మహాశివరాత్రి పర్వదినాన శివుని ఆశీర్వాదాలు కావాలి అనుకునేవారు, కోరిన కోరికలు తీరాలి అనుకునేవారు 7 నల్ల మిరియాలను, నల్ల నువ్వులను, ఒక ఎండు మిరపకాయను తీసుకొని శివునికి సమర్పించండి. గుర్తుపెట్టుకోండి, 7 నల్ల మిరియాలను, నల్ల నువ్వులను, అలానే ఒక ఎండు మిరపకాయను శివునికి సమర్పించండి. ఇలా చేయటం వల్ల శివుడు సంతోషిస్తాడు. అంతేకాదు, త్వరలో మీ కోరికను కూడా నెరవేరుస్తాడు. అలానే ఇక శివరాత్రి పర్వదినాన శివునికి రేగు పండ్లను అలానే ప్లమ్ పండ్లను తీసుకుని నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబ సభ్యులందరూ కూడా కలకాలం ఆనందంగా ఉంటారు. భయాందోళనలు కూడా తగ్గిపోతాయి. ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా శివుని యొక్క పూర్తి అనుగ్రహంతో ఎప్పుడూ కూడా ఉంటారు. ఆ పరమశివుడు ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. మహాశివరాత్రి పర్వదినాన మారేడు చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. పరమశివుడు మారేడు చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించిన వారిపై తన కటాక్షాన్ని ప్రసరింపజేస్తాడు. మారేడు చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించడం వల్ల సంతోషం, శ్రేయస్సు వారి జీవితంలో ఉంటుంది. అంతేకాదు, ఈ సంవత్సరం శుక్రవారంతో శివరాత్రి కలిసి వస్తుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పక లభిస్తుంది. మహాశివరాత్రి పర్వదినాన శివుడికి 7 ఉమ్మెత్త పూలను సమర్పించండి. అంతేకాదు, శివలింగానికి భస్మాన్ని సమర్పించడం కూడా మర్చిపోకండి. ఇలా భస్మాన్ని సమర్పించడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, పరమశివుడు సంతోషం, శ్రేయస్సు మరియు సంపదను కూడా ప్రసాదిస్తాడు. మహాశివరాత్రి పర్వదినాన 11, 21 లేదా 108, 101 మారేడు దళాలను తీసుకొని దానిపై ఓం నమఃశివాయ అనే గంధంతో రాసి శివుడికి సమర్పించండి. దీనివల్ల కూడా శివుడు సంతృప్తి చెంది మీ కోరికలు ఖచ్చితంగా తీరుస్తాడు. ఏ కోరిక కోరినా ఆ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాడు పరమశివుడు. అయితే మరి ఒక్క బిల్వదళంతో మనం శివరాత్రి రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా శివరాత్రి రోజు ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అనంతరం ఇల్లు వాకిలి పరిశుభ్రం చేసుకోవాలి. ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేయాలి. ఇక ఉదయాన్నే నిద్ర లేచాక పనులన్నీ పూర్తి చేసుకొని స్నానం కూడా ఆచరించాలి. శివరాత్రి రోజు ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే స్నానం ఆచరిస్తే ఆ స్నానానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. అలానే శివరాత్రి రోజు పుణ్యనది స్నానం చేసినా, గోదావరి స్నానం చేసినా సరే ఇక మీకు తిరుగు ఉండదు. ఎన్నో ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు, దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క ఆగ్రహం కూడా తొలగిపోతుంది. శనిదేవుడు మీ పట్ల ప్రేమను కురిపిస్తాడు, అంటే తమ యొక్క దీవెనలను అందిస్తాడు. ఆగ్రహం తగ్గి శాంతింపబడతాడు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ రోజు నదీ స్నానం చేయండి. ఎన్ని పూజలు పరిహారాలు చేసినా శని దోషాలు తొలగట్లేదు, జాతకంలో శని అలానే ఉన్నాడు, అందుకే మాకు అన్ని పనుల్లో ఆటంకాలు కలుగుతున్నాయి, విజయం అనేది అసలు కలగట్లేదు, వివాహంలో ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఏ పని చేసినా పని వెనకబడిపోతూ ఉంటుంది, చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదు, పిల్లలు చెప్పిన మాట వినట్లేదు, భర్త కూడా ఎంత మంచి మాటలు చెప్పినా పెడచెవిన పెడుతున్నారు, అసలు పట్టించుకోవటం లేదు అని ఇలా రకరకాల సమస్యలతో బాధపడతారు కదా. డబ్బు చేతిలో నిలవట్లేదు, ఎంత కష్టపడినప్పటికీ చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదు, ఎంత సంపాదించినప్పటికీ నెల తిరిగేసరికి మళ్ళీ చేతిలో చిల్లిగవ్వ లేక పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది, అప్పులను తీర్చడానికి ఏ మార్గాలు కనిపించట్లేదు అని ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. ఆ సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి మీకు ఈ సంవత్సరం వచ్చినటువంటి యోగాలు కలగాలి అన్న శివరాత్రి అనేది మహా అద్భుతమైనటువంటి శివయోగంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ యోగాలన్నీ కూడా మీ జాతకంలో ఉండి రాజయోగం కలిగి మీరు ఏది పట్టినా బంగారంగా మారాలి అంటే ఖచ్చితంగా శివరాత్రి రోజున ఒక్క బిల్వదళంతో ఇలా చేయండి. అలానే శివరాత్రి రోజున పరమశివునికి నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం అంటే పరమశివునికి చాలా ఇష్టం. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా కొబ్బరికాయను పగలగొట్టి 2 చిప్పలుగా తీయాలి. ఆ తరువాత 2 చిప్పల్లోనూ మనం అంటే ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ 2 కొబ్బరి చిప్పలు పెట్టి ఆ కొబ్బరి చిప్పల్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపం అంటే పరమశివునికి చాలా ఇష్టం. అంతేకాదు ఆ రోజు ఖచ్చితంగా ఉమ్మెత్త పూలతో పాటు జిల్లేడు పూలను, తుమ్మి పూలను దొరికితే మీకు గోర్మెట పూలు, తుమ్మి పూలు, విరజాజులు, సన్నజాజులు, మల్లెపూలు అంటే మంచి సువాసనతో కలిగినటువంటి పూలతో పూజించండి. ఇలా పూజించడం వల్ల మీ జీవితంలో సంపద, శ్రేయస్సు పెరగడమే కాదు, మీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక శివరాత్రి రోజు రోజంతా కూడా ఉపవాసం పాటించాలి. మరుసటి రోజు ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవాలి. ఇలా శివరాత్రి రోజు చేయటం వల్ల మీ జీవితంలో కష్టాలు అనే మాటే ఉండదు. అంతేకాదు శివరాత్రి రోజు బిల్వదళాన్ని శివునికి తప్పనిసరి సమర్పించాలి. 21 బిల్వదళాలను ఒక్కొక్కటిగా సమర్పిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఆ తరువాత మీ కోరికలను చెప్పుకోవాలి. శివరాత్రి రోజు జాగరణ ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. రోజంతా ఉపవాసం పాటించి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు కూడా పరమశివుణ్ణి పూజించి దర్శించుకొని అనంతరం మీరు ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం మీపై సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది. ఇక జీవితంలో కష్టాలు అనే మాటే ఉండదు. పరమశివునికి శివరాత్రి అంటే మహాప్రీతికరం. అందుకే శివరాత్రి రోజు చేసే ప్రతి పూజకి చాలా ప్రత్యేకత ఉంటుంది. శివరాత్రి రోజు నదీ స్నానం చేసిన, బిల్వదళ దీపారాధన చేసిన, బిల్వదళాన్ని శివునికి సమర్పించిన, ఉమ్మెత్త పుష్పాన్ని శివునికి సమర్పించిన, ఉమ్మెత్త కాయల్లో దీపాలు వెలిగించిన, అంతేకాదు మారేడు చెట్టుని తాకిన, మారేడు చెట్టుకు నీరుని సమర్పించిన, మారేడు చెట్టు కింద నీరుని సమర్పించి దీపాన్ని వెలిగించినా సరే మీ కోరిక అనేది నెరవేరుతుంది. శివుని అనుగ్రహం కూడా తప్పక లభిస్తుంది. ఇక మరి ఒక్క బిల్వదళంతో ఏం చేయాలి శివరాత్రి రోజు అనేది తెలుసుకుందాం. శివరాత్రి రోజు స్నానం పూర్తయ్యాక ఒక్క బిల్వదళాన్ని తీసుకోండి. ఆ బిల్వదళాన్ని తీసుకున్నాక బిల్వదళాన్ని శుభ్రంగా కడిగి ఓం నమః శివాయ అని గంధంతో రాయండి. అలా రాసిన బిల్వదళం పైన మట్టి ప్రమిదలు కానీ లేదా పిండితో చేసిన ప్రమిదను కానీ పెట్టండి. అలా పెట్టేసి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ లేదా నువ్వుల నూనెను కానీ, ఉంటే విప్ప నూనెను కానీ పోసి దీపారాధన చేయండి. ఏకవతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే మీ యొక్క కోరికలు అనేవి తీరిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. మీకు బాగా అన్ని విషయాల్లో కలిసి వస్తుంది. పరమశివుడు మీ వెన్నంటే ఉంటాడు. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని తెరిపిస్తూనే ఉంటాడు. తెలుసుకున్నారు కదా మహాశివరాత్రి రోజున మనం ఏ విధంగా పూజ చేయాలి, ఒక్క బిల్వదళంతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.